Telugu three sixty ప్రేక్షకులకి నమస్కారం. అయితే మనకి ముందుగా ఏదైతే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చ్ ముప్పయో తారీఖున మనకి ఏర్పడేటువంటి ఉగాది పండుగ ఏదైతే ఉందో, ఈ ఉగాది మనకి ఈ సంవత్సరం ఏకునుజామున రెండు గంటల నలభై నిమిషాలకి రావడం జరుగుతూ ఉంది. ఈ రెండు గంటల నలభై నిమిషాల నుంచి ఏడు గంటల నలభై నిమిషాల వరకు పూజా కార్యక్రమాలు అనేది చేసుకోవచ్చు. అయితే మనకి ఈ సంవత్సరానికి వచ్చినటువంటి పేరు విశ్వవాసునామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరం ఎలా ఏర్పడింది, దీని యొక్క ప్రత్యేకత ఒక చిన్న రెండు మాటల్లో. ఈ సంవత్సరాలది పేర్లు అరవై, ప్రభవ విభవ నుంచి అక్షయ వరకు కూడా మనకి అరవై సంవత్సరములు. ఈ సంవత్సరములు మళ్ళీ అరవై అవగానే మళ్ళీ ప్రభవ నుంచి మొదలవుతాయి. అయితే మనకి ఈ సంవత్సరంలో ఎలా వచ్చినాయి అంటే, మనకి నారదుల వారు అనేది మీరు అందరికీ గమనించి ఉంటారు. నారదుల వారు అనేది మీకు పురాణాల ద్వారా తెలిసి ఉంటుంది. ఈ నారదుల వారికి సంతానం అరవై మంది. ఈ అరవై మందికి అరవై రాజ్యాలు ఉంటాయి. అంటే ఒక రాజ్యాన్ని అరవై మంది పాలించాలి. అరవై మంది పాలించేందుకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాజ్య ఒక్కొక్క రోజున ఒక్కొక్క బాబు బాబు వాళ్ళ పిల్లలు పాలిస్తారు. వారి వారి యొక్క పేర్లే ఈ అరవై రాజ్ రాజ్యాన్ని పాలించేటువంటి వారి పేర్లే అరవై. ఆ అరవై మంది నారదుల వారి పిల్లలు. అందుకని మనకి ఒక్కొక్క రోజు అంటే మనకి మూడు వందల అరవై రోజులు వారికి ఒక్క రోజుతో సమానం. అందుకని మనకి ప్రతి సంవత్సరంలో ఒక్కొక్క పేరు వస్తుంది. ఆ పేరుకు తగ్గట్టుగా మన ఒక ద్వాదశ రాసుల వారే కాకుండా ప్రపంచ యాత్ ప్రపంచం మొత్తం కూడా ఆ స్థితిగతి ఎలా ఉంటుంది, ఆ గ్రహాల యొక్క స్థితిగతి ఎలా ఉంటుంది, ఏ గ్రహం ఏ స్థానంలో ఉంది, ఆ పేరు వచ్చినప్పుడు ఏ స్థానంలో ఉంది, దానికి తగ్గట్టుగా ఉగాది పంచాంగం అనేది ఒక ప్రత్యేకత. ఆ స్థా ఆ గ్రహాల యొక్క ప్రతి ఆ గ్రహాల యొక్క ప్రత్యేకతను బట్టి ఏ రాశిలో ఏ గ్రహం ఉంది చూసుకొని ఈ ఉగాది పంచాంగం మొదలు పెట్టుతాం. ఈ ఉగాది పంచాంగంలో అప్పుడు ద్వాదశ రాశుల వారికి కూడా ఈ పరిహారాలు ఏంటి, వాటి యొక్క వారి యొక్క పరిష పరిష్కార మార్గం చూపించేందుకు మనకి పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఆచారం ఇది ఒక ఉగాది. ఉగాది రోజున మరొకటి వ్యాపూత ప్రసాదం. అందులో మనకి తీపి, వగరు, చేదు, అలానే పులుపు ఇవన్నీ కూడా కలగలిపినటువంటి ఉగాది పచ్చడి ప్రతి ఒక్కరు కులము మతము భేదం లేకుండా ప్రతి ఒక్కరూ స్వీకరించడం ద్వారా ఈ సంవత్సరం మొత్తం కూడా మనము అన్ని రకాల బాధలు, సంతోషాలు, దుఃఖాలు మనం తీసుకోగలుగుతాము. మనకంత ధైర్యము ఉన్నది, ఆ దేవాది దేవుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనకున్నాయి మన మీద అనే ఒక నమ్మకము. ఈ సంవత్సరం మనకి పూజ చేసేటువంటి టైం ఏ కొంచెం అంటే మబ్బులో మనకి రెండు గంటల నలభై నిమిషాల నుంచి ఏ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల రూపంలో స్నానం ఆచరించి మనం పూజా కార్యక్రమాలు అనేది చేసుకోవచ్చు. పిండి వంటలు స్వామివారికి, విష్ణుమూర్తికి లేదా శివ భగవానుడికి, వినాయక స్వామివారికి, అమ్మవారికి ఎవరికైనా సరే కొలుచుకున్నటువంటి విధానం ఉన్నటువంటి పండుగ ఈ తొలి ఈ ఒక తొలి పండుగ మనకి యుగాది కావచ్చున. ఈ ఉగాది రోజున ప్రతి ఒక్కరూ పిండి వంటలు, అలానే కొత్త బట్టలు, అలానే నైవేద్యం పెట్టేసి స్వామివారికి ఇంట్లోనే కాకుండా దేవాలయాల్లో ప్రత్యేకించి ద్వాదశ రాసుల వారికి కాదు, ఎవరైనా జీవితంలో ముందడుగు వేయాలి, ఆ స్థితిగతులు ఏదైతే గ్రహాల నుంచి ఏర్పడేటువంటి స్థితిగతులు, పూర్వీకుల దోషాలు, పూర్వీకుల శాపాలు, నవగ్రహ దోషాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి తొలగిపోవాలి, ఆర్థిక స్థితిగతులు తొలగిపోవాలి, మనం ముందడుగు వేయాలి అనుకున్నటువంటి ఎవరైతే కసి, పట్టుదల, ఓర్పు, ఓదార్పుతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సాధించాలి అనే పట్టుదల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, పెళ్ళిళ్ళు కానటువంటి వారు కూడా అందరూ కూడా చిన్న చిన్న పరిహారాలతో ముందుకు వెళ్ళొచ్చు. ఆ నిమిత్తంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం నిమిత్తం ఏమిటంటే ప్రతి ఆలయంలో మీకు నచ్చినటువంటి ఆలయాల్లో కనుక ఒక ఏడు నారికేళములు అంటే ఏడు కొబ్బరికాయల్ని కనుక ఏదైనా అమ్మవారి ముందు, అయ్యవారి ముందు, స్వామివారి ముందు కనుక సమర్పించి ఒక్క చిప్ప కూడా మీరు వెనక్కి తెచ్చుకోవద్దు. ఇది ఏ సమయమైనా ఉగాది రోజున చేయడం ద్వారా మీకున్నటువంటి ఆర్థిక స్థితిగతులు, మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలు, మీకున్నటువంటి జాబు సమస్యలు, మీకున్నటువంటి భార్య భర్తల మధ్యన ఎడబాటు, పిల్లలకు పుట్టకపోయినా ఇల్లు వాహన శోభ కావాలన్నా, మీకు జాబులో మంచి స్థాయికి వెళ్ళాలన్నా, విదేశానికి వెళ్ళాలనుకున్నా, చదువు బాగా రావాలనుకున్నా, నరదిష్టి, నరప్రవాహం, శత్రుపీడ, శత్రుబాధ, అన్ని రకాల బాధలు కూడా మీకు తొలగిపోయేలా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం ప్రతి ఒక్కరు చేసి అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే సాయం సంధి వేళలో కనుక ఆ రెమెడీ ఎవరైతే కొబ్బరికాయలు సమర్పించినటువంటి వారు ఉన్నారో వారు ప పవళించేటువంటి దగ్గర నేల మీద కాకుండా ఏదైనా చాప మీద మీరు పవళించినట్లయితే మంచి జరుగుతుంది. ఆ రోజు నైట్ ఏదైనా ఘన పదార్థం కాకుండా ఏదైనా చిన్నగా అరిగిపోయేటువంటి తేలికపాటి పదార్థం తీసుకున్నట్లయితే ఆ ఒక దేవత దేవులు మీ యొక్క కోరికల్ని చిటికలో తీర్చేలా కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా చేసి అదృష్టవంతులు అవ్వండి. ఈ విశ్వవాసనామ సంవత్సరం అంటే విశ్వవాసుడు అనగా ఆ వారు ఎలా ఉంటారు అంటే కనుక మంచి గుణములు ఉన్నటువంటి అబ్బాయి, ఆ గుణములు కలిగినటువంటి రాజే కనుక మనకి ఉంటే పాలన ఎలా ఉంటుందో.